అదృష్టం చెప్పిరాదు, దరిద్రం చెప్పిపోదన్నట్టు ఎవరికి ఎప్పుడు ఎట్లా అదృష్టం పడుతుందో తెలియదు వల్ల. రాత్రికి రాత్రే గరీబోళ్ళు ఉన్న శ్రీమంతులు అయిపోతారు, ఉన్నోళ్ళు బికారులు అయిపోతుంటారు. గట్నే గా మహారాష్ట్రలో ఒక రైతు కుటుంబానికి అదృష్టం బట్టి పొలంలో ఒక్క చెట్టు ఏవట్టి కోటీశ్వర్లు అయ్యరట. మరి రైతును కోటీశ్వరుని చేసిన ఆ చెట్టు సంగతి ఏందో అరుచుకొని వద్దామా?
మహారాష్ట్ర యావత్మాల్ జిల్లా ఉసాద్ తాలూకా కుర్షి అనే ఊళ్ళో ఉంటాడట గీ రైతు. పేరు కేశవ్ షిండే. అయితే ఈ రైతు పొలం మీదంగా వార్దా నాందేడ్ సిటీల నడుమ కొత్త రైల్వే లైన్ వరుస్తందుకు ప్లాన్ వేసిందట రైల్వే. ఇక లైన్ వరవాలంటే రెండు దిక్కుల భూమి జాగా సేకరించాలి కదా. ఇక అట్లనే అందరితో పాటు ఈ కేశవ్ షిండేకు ఉన్న ఏడెకరాల పొలం జాగా తీసుకుంటందుకు కూడా ఒప్పందం అయిపోయింది. ఈ ఈయన పొలంలోనే రైల్వే స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని ఫిక్స్ అయ్యారట. అందుకే షిండే పొలంలో ఎక్కువ జాగా తీసుకున్నారట. ఇక తీసుకున్న జాగల మామిడి చెట్లు, ఆ చెట్లు, ఈ చెట్లు, పైప్ లైన్లు అన్ని షాన్నే ఉన్నాయట. ఇక అన్ని అట్లనే లెక్కగట్టి జాగ ఎట్లుంది, ఎట్లా ప్లాన్ గీయాలని సర్వే కోసం వచ్చిన రైల్వే ఉద్యోగులల్లా ఒక ఆయన ఉండి పొలం నడుమిట్లున్న ఈ చెట్టును చూసి షాక్ అయిండట. ఎందుకంటే ఇది అసంటి ఇసంటి చెట్టు కాదు, మరి ఎర్రచందనం చెట్టు అట. అదే మన పుష్ప సినిమాలో స్మగ్లింగ్ చేసే రక్తచందనం చెట్టు అన్నట్టు ఎంతో లేదన్నా వందేళ్ల మీద వయసు ఉంటుందట చెట్టు. ఇక ఆయన దబ్బున ఆ రైతును పిలిచి, ఏమయ్యా కేశవ షిండే, నీ పొలంలో ఇంత ఇలువగల చెట్టు ఉంది కదా, నీకు తెలియదా ముచ్చట అనంటే తెలియదు సారు అని ఆ షిండే ఆయన కొడుకులు కూడా చెప్పిరట. ఇక తెలిసినాక ఊకుంటారా, ఆయనతో ఈ ముచ్చట రైల్వే అధికారులకు లెటర్ రాసిరట. సారు, మీరు మా పొలంలో ఉన్న మామిడి చెట్లకు యాప చెట్లకు పాయమలు కట్టించురు బాగానే ఉంది, కానీ పొలంలో ఉన్న ఈ ఎర్రచందనం చెట్టుకు పైసలు కట్టియాలి కదా అని. అయితే రైల్వే అధికారులు రెస్పాండ్ కాలేదట. ఇక ఇట్లా కాదని అక్కడ జిల్లా కలెక్టర్కి చెప్పిరట. ఈ కేసు మా పరిధిలోకి రాదయ్యా అని కలెక్టర్ సారంటే ఇక ఆడికెళ్ళి చక్కగా మహారాష్ట్ర హైకోర్టులో కేసేస్తే పెద్ద కోర్టోలుండి ఆ చెట్టు ఇలువెంతో లెక్కేసేదాకా రైతు కేశవ్ షిండే కుటుంబం పేరు మీద కోటి రూపాయలు డిపాజిట్ చేయాలి, అలాకెళ్ళి యాభై లక్షల రూపాయలు వాడుకునే పర్మిషన్ కూడా ఇయ్యాలని ఆర్డర్ వేసిరట. ఇస్మాత్ అంటే వీళ్ళదేపో. ఈ రక్తచందనం చెట్టు ఇలువ ఎంతో లేదన్నా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల దాకా ఉంటుందని అంచనా కట్టిరట. ఇక ఆ పైసలు కూడా కట్టించిర్రా అంటే రైతు కుటుంబానికి రక్తచందనం చెట్టు జాక్పాటు కొట్టించినట్టే. ఇన్నేళ్ల పాటు కొట్టేయకుండా పొలంలో కాపాడినందుకు రైతు రుణం తీసుకుంటున్నట్టే ఉందిలే ఈ స్టోరీ. మరి అట్లుంటది, చెట్లను మనం కాపాడితే అవి మనల్ని కాపాడితే అనేది గిందుకే. అన్నీ ఇంతగానం ఇలుగుంటాయని కాదు కానీ ఏమిచ్చినా ఇయ్యకున్నా మనిషి బతికేందుకు కావాల్సిన గాలి ఇస్తాయి, ఎండగొడితే నీడనిస్తాయి కదా ఆ చెట్లు. మరి అవి సరిపోవా? మొత్తానికి ఒక్క ఎర్రచందనం చెట్టు వీళ్ళ జీవితాన్ని మార్చేసింది పో.